ఎందుకు ఈ యూనివర్సిటీ మెయిన్గా ఎంచుకోవడానికి ఇక్కడ చేరితే ఇంకా మానేస్తాని డిసైడ్ అయ్యావా? ఎందుకోసం?
అంటే అలా అని కాదు. అంటే ఫస్ట్ యశ్వంత్ సార్ వచ్చి నాకు చెప్పినప్పుడు కొంచెం అంటే మొత్తం అన్ని కాలేజ్ పరంగా కానీ, ఫీజు పరంగా కానీ అన్నీ చూసినట్లయితే నాకు అంటే కొంచెం ఎక్కువ సాటిస్ఫాక్షన్ వచ్చిందనమాట. అంటే ఎక్కడ రాని సాటిస్ఫాక్షన్ నాకు ఇక్కడ వచ్చింది.
వావ్,
అందుకని దూరం అని నేను కూడా ఆలోచించినాను. సో చెప్పాను మా డాడీకి, మా మమ్మీకి ఇద్దరికి. వాళ్ళు ఎందుకు రా అంత దూరం అని అట్లా చెప్పారు. మళ్ళీ ఇక్కడ ఒకసారి వచ్చి చూద్దాము, ఎలా ఉంటుందో చూద్దాము అనేసి అంటే పిలుచుకోవచ్చాను. సో ఇప్పుడు అలా హ్యాపీగా ఫీల్.
హ్యాపీగా ఫీల్ అయ్యారు. సార్, మీ ఫీలింగ్ ఏంటి సార్?
యోగేంద్ర, మాకి కుప్పం నుంచి బెంగళూరు జస్ట్ 1 అవర్.
అవును, నియర్ బై ఉంటుంది.
బెంగళూరులో లేకుండా ఇక్కడేమి అనేసి నేను కూడా ఆలోచిస్తున్నాను.
ఓకే
కానీ ఇక్కడ వచ్చినాక నేను చూసి వీళ్ళ మాటలంతా వింటే ఏమీ లేదు బెంగళూరు అనిపిస్తుంది.
కదా, నథింగ్.
ఇది సూపర్, నాకు బాగా నచ్చింది సార్.
ఒకవేళ ఇది మిస్ అయితే చాలా మంచి ఆపర్చునిటీ మిస్ అయిపోతామేమో అన్న
100%,
ఖచ్చితంగా ఫీల్ అవుతాం మేడం.
ఫీలింగ్ అనేది డెఫినెట్ గా కనిపిస్తుంది.
100%.
యాక్చువల్గా మేము దీనిపైన నమ్మకంతోనే ఏమో మేడం, జనవరిలోనే మేము ఫీజు పే చేసేసాము.
Okay okay,
So now we have to pay the remaining amount మాత్రమే.
సూపర్.
సో మా సైడ్ గాడ్ ఉన్నాడని మేము నమ్ముతున్నాం మేడం.
వావ్,
అందుకే మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి వదిలినారు. చాలా thank you.
చూసారా, Genuine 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 feedback మీరు వింటున్నారు కదా. ఒక పేరెంట్ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో తన బాబుని ఇక్కడ జాయిన్ చేసేందుకు, నిజంగా గాడ్ బ్లెస్సింగ్స్ అన్నట్టు ఫీల్ అవుతున్నారు.